అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఉగ్రం అంటే నారసింహుడు, ఉగ్రమూర్తి. నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంలోనే అంతర్గత బహిర్గత శత్రునాశనం జరుగుతుంది. వీరం అంటే సకల కార్యకారణాలకు మూలంగా ఉన్న శక్తినే వీరం అంటారు. మహావిష్ణువు అంటే అన్ని లోకాల్లో అంతటా ఉండే నరసింహ తత్వానికి ఈ నామం ప్రతీక. సకల జీవరాశులన్నిటిలోనూ తానే వ్యక్తంగాను అవ్యక్తంగాను పరమాత్మ భాసిస్తాడు. జ్వలంతం అంటే సకల లోకాల్లో సర్వ ఆత్మల్లో తన తేజస్సును ప్రకాశింపజేయడం ద్వారా వాటి ప్రకాశానికి కారణమైన తత్వమే జ్వలంత శబ్దానికి అర్థం. సర్వతోముఖం అంటే ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మ తత్వమే సర్వతోముఖత్వం. నృసింహం అంటే సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది. అందుకనే పరమాత్మ లోకాలను ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు. భీషణం అంటే నరసింహుని శాసన శక్తికి ప్రతీక భీషణత్వం. అత్యంత భయంకరమైన రూపం ఇది. భద్రం అంటే భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మే ఆ భయాన్ని పోగొట్టే అభయాన్ని అంటే ధైర్యాన్ని కూడా ఇస్తాడు. ఇదే భద్రత్వం. మృత్యు మృత్యుం అంటే స్మరణ మాత్రం చేత అపమృత్యువును దూరం చేసేవాడు. మృత్యువుకే మృత్యువైన వాడు నరసింహుడు మాత్రమే. మృత్యువును కలిగించేది, మృత్యువును తొలగించేది కూడా ఆ స్వామి అనుగ్రహమే. ఆహా, ఎంత అద్భుతమైన మంత్రం! దీనినే మంత్రరాజపద స్తోత్రము అంటారు. ఈ మంత్రరాజపద స్తోత్రం రచించి పఠిస్తూ మహాశివుడు తపస్సు చేసిన స్థలమే ఈరోజు మనం అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా 8వ శతాబ్దం నాటి ఆలయాన్ని iskcon Bengaluru Hare Krishna movement వారు హైదరాబాద్ banjarahills రోడ్ నంబర్ 12 నందు నిర్మించిన harekrishna golden temple ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram.
ముందుగా ఇక్కడ శ్రీ చతుర్భుజ జప ఆంజనేయ స్వామి వారు నాలుగు చేతులతో మంత్రయోగ ముద్రలో కూర్చుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూస్తూ జపిస్తూ కనిపిస్తారు. రెండవ మందిరంలో శ్రీ శ్రీ రాధా గోవిందుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో 50 అడుగుల బంగారు ధ్వజస్తంభం, 4600 చదరపు అడుగుల మహామండపం ఉంటుంది. ఇక్కడ radhakrishnuలు వారికి ఎదురుగా శీలా ప్రభుపాద వారు దర్శనమిస్తారు. ఇక్కడ ప్రతిరోజు హరినామ సంకీర్తనం మహా అద్భుతంగా జరుగుతుంది. స్వామివారి ముందు ఆనంద పరవశంతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ కీర్తిస్తూ నృత్యం చేస్తూ తమని తాము మైమరిచిపోతారు. చూసేవారికి ఆహా ఏమి ఈ అద్భుతం అని అనిపిస్తుంది. అలా మండపం ద్వారా కొంచెం ముందుకు వెళ్తే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో ఆనందభరితమైన దివ్య స్థితిలో ఉండి అమ్మ లక్ష్మీదేవి తన అభయ హస్తంతో కనికరం చూపుతూ భక్తులందరినీ ఆశీర్వదిస్తున్నారు. నేపాల్ ముక్తినాథ్ ఆలయం సమీపంలో గల గండకీ నది నుంచి భగవంతుని అనూహ్యమైన శక్తితో స్వామివారి గర్భాలయంలో శాలిగ్రామ శిల దర్శనమిస్తుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అభిముఖంగా పరమశివుడు స్వయంభూ పాంచజన్యేశ్వరుడు క్షేత్రపాలకుడిగా దర్శనమిస్తాడు. పక్కనే మహాగణపతి స్వామివారు ఉంటారు. హిరణ్యకశిపుణ్ణి వధించిన నరసింహస్వామి వారి ఉగ్రత్వాన్ని తగ్గించడానికి దేవతలందరూ ఎంత ప్రయత్నం చేసినా స్వామివారి ఉగ్రత్వాన్ని తగ్గించలేకపోయారు. చివరిగా పరమేశ్వరుడు స్వామివారి ఉగ్రత్వాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయగా అయినా స్వామివారి ఉగ్రత్వం తగ్గలేదు. దానితో పరమశివుడు స్వామివారి మీద చిరుకోపంతో ఒక అరణ్యానికి వచ్చి నరసింహ స్వామివారి అనుగ్రహం కోసం మంత్రరాజపద స్తోత్రాన్ని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం రచించి పఠిస్తూ తపస్సును ఆచరించాడు. పరమశివుని తపస్సుకు ప్రసన్నుడైన నరసింహుడు తన సతీమణి లక్ష్మీదేవి సమేత సాక్షాత్కరించి తన శంఖం పాంచజన్యాన్ని శివుని తలపై ఉంచాడు. తపస్సులో ఉన్న పరమశివుడు కళ్ళు తెరిచి చూడగా స్వామివారు ప్రసన్న వదనంతో సతీ సమేతుడై దర్శనమిచ్చారు. అప్పుడు పరమశివుడు, మీరు ఎప్పుడూ ఈ ప్రసన్న వదనంతో లక్ష్మీ వెంకటేశ్వర స్వామిలాగా దర్శనం ఇవ్వాలని కోరుకున్నారు. అప్పటి నుంచి ఇక్కడ నరసింహుడు శ్రీ లక్ష్మీ వెంకట నరసింహుడుగా నిలబడి ఉన్న భంగిమలో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వెనుక వైపు ఉద్భవశీల ఉంటుంది. ఈ ఉద్భవశీల అత్యంత మహిమాన్వితమైనది. ఈ ఉద్భవశిలపై భక్తులు తమ తలను ఆనించి తమ కోరికలు నివేదించుకుంటే చాలు, అవి అనతి కాలంలోనే సఫలీకృతం అయిపోతాయి. ఇక్కడ ప్రతిరోజు హోమాన్ని నిర్వహిస్తారు. పర్వదినాలప్పుడు ఈ క్షేత్రంలో మహా అద్భుతంగా పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి అఖండ అభిషేకం నిర్వహిస్తారు. ఇక్కడ ప్రతిరోజు భక్తులకు అన్నదానం జరుగుతుంది. ఈ వీడియో చూసిన అనంత సనాతన టీవీ ప్రేక్షకులందరికీ మీ యొక్క ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరాలని స్వామివారి అమ్మవారి చరణాలకు శరణాగతితో మా యొక్క ప్రార్థన. నమస్కారము. మరిన్ని వీడియోలు చూడడానికి మా ఛానల్ను సపోర్ట్ చేయడానికి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.